Hello viewers, good evening. Welcome to our B C N channel. శృతి అలియాస్ jordar sujatha అందరికీ సుపరిచితమే. వరంగల్ ప్రాంతానికి చెందిన ఈమె డిగ్రీ పూర్తి చేసి హైదరాబాద్ వచ్చింది. తర్వాత చిన్న చితకా ఉద్యోగాలు చేసి ఆ తర్వాత ఓ న్యూస్ ఛానల్లో తన స్లాంగ్లో వార్తలు చదివేది. తెలంగాణ యాసపై ఆమెకు మంచి పట్టుంది. అందుకే మరో న్యూస్ ఛానల్లో జోర్దార్ అనే షో చేసింది. అది ఈమెకు మరింత మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆ షో వల్లనే ఈమె జోర్దార్ సుజాత అయింది. ఇక రెండు వేల ఇరవైలో ఈమె బిగ్ బాస్ ఫోర్లో పాల్గొన్న సంగతి తెలిసిందే. ఆ షో తర్వాత ఓ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి వీడియోలు చేస్తూ వస్తోంది. అలాగే ఇంకో పక్క జబర్దస్త్ కామెడీ షోలో కూడా ఛాన్సులు దక్కించుకుంది. అదే టైంలో రాకింగ్ రాకేష్తో ప్రేమలో పడడం, కొన్నాళ్ళ తర్వాత వీరు పెళ్లి చేసుకోవడం కూడా జరిగింది. ఇటీవల jordar sujatha save the tigers టూతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఇదిలా ఉండగా jordar sujatha లేటెస్ట్ పిక్ ఒకటి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇందులో ఆమెకు సీమంతం జరిగినట్లుంది. సుజాత ప్రెగ్నెంట్ అంటూ ఇటీవల వార్తలు వచ్చింది అంటూ ఏమీ లేదు. పైగా ఈ ఫోటోలు షేర్ చేసింది గెటప్ శ్రీను భార్య. ఆమె తన ఆమె తన సుజిస్ట్రీన్ కలెక్షన్స్లో హ్యాపీ ఫర్ you congratulations అంటూ కామెంట్ పెట్టి ఈ ఫోటోను షేర్ చేసింది. దీంతో జోర్దార్ సుజాత నిజంగా ప్రెగ్నెంట్ అంటూ అంతా కామెంట్లు పెడుతున్నారు.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.